హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sri Vidya pasupuleti. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నా బడ్జెట్ అండి. మంత్లీ నేను వేసుకునే బడ్జెట్ అండి. ఎవ్రీ మంత్ బడ్జెట్ అనేది రాసుకుంటూ ఉంటానండి. కారణం ఏంటంటే ఎంత మనకు ఖర్చు అవుతుంది, ఎంత దీంట్లో మనం సేవ్ చేయగలం అని మాత్రమే ఆలోచించుకుంటూ రాస్తూ ఉంటాను. అలా ప్రతి ఇంట్లో లేడీస్ రాస్తూ ఉంటారనుకోండి. బట్ నేను ఎలా సేవ్ చేసుకుంటాననే దాని గురించి మీకు వివరంగా చెప్తున్నాను. బియ్యము ఆల్మోస్ట్ అందరూ తెచ్చుకుంటారు. మంత్లీ ఖర్చు, సిలిండర్ అండ్ కూరగాయలు, నెల సరుకులు, నాన్ వెజ్, పాలు, కరెంట్ బిల్. కరెంట్ బిల్ మంత్లీ ఇలాగే రావచ్చు, మళ్ళీ కొంచెం అటు ఇటు కూడా ఉంటుందండి, పెరగచ్చు తగ్గచ్చు. మంత్లీ పెట్రోల్ మా హస్బెండ్కి అండ్ డిష్ బిల్ పడుతుందండి. ట్యూషన్ ఫీ అనేది కంపల్సరీ అండి. పిల్లలకి ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళ సిలబస్ ప్రకారం మనం చెప్పలేని పరిస్థితి కాబట్టి మనకున్న నాలెడ్జ్కి ఇంకొంచెం నాలెడ్జ్ యాడ్ అవుతుందని నేను ట్యూషన్కి పంపిస్తాను మా పిల్లల్ని. పిల్లలకి ఎవ్రీ మంత్ పాకెట్ మనీ ఇస్తానండి. అంటే డైలీ 10 రూపీస్ లెక్కన ఇస్తాను ఇద్దరు పిల్లలకి. 300 + 300. వాళ్ళు పాపం వాళ్ళ మనీ ఏమి ఖర్చు పెట్టుకోరండి, వాళ్ళు సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అండ్ గోల్డ్ స్కీమ్ అండి. గోల్డ్ స్కీమ్ నేను ఎవ్రీ మంత్ గోల్డ్ స్కీమ్ కడతానండి. ఈ స్కీమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్కీమ్ కట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను. మధ్యలో మేబీ 1 or 2 months ఏమన్నా మా పిల్లల స్కూల్ ఫీజులు అలా అడ్డం పడినప్పుడు కట్టనేమో, మిగతా టైం అంతా కడతానండి. ఇప్పుడు డ్వాక్రా మహిళలకి పొదుపు అలా ఉన్నాయి కదండి, దాంట్లో అమౌంట్ తీసుకుంటూ పొదుపు కూడా కడుతూ ఉంటాను. దీనివల్ల ఒక సేవింగ్సే అవుతుంది కానీ లాస్ ఏమి ఉండదండి. దీంట్లో కూడా ఎవ్రీ మంత్ నేను మనకు మామూలుగా ఇప్పుడు రైస్ అనేది ఎక్కువ ఖర్చు కావట్లేదు కదండి. కారణం ఏంటంటే డాక్టర్స్ చెప్తూ ఉన్నారు ఎక్కువ రైస్ తినకూడదు, టిఫిన్స్ తినాలి అని అనేసి. ఇంకా 2 పూటలు ఎట్లా టిఫిన్లే కాబట్టి మా ఇంట్లో టిఫిన్స్ అంటే పోహా, బొరుగులు ఉప్మా, ఉప్మా అలాంటి పెద్ద ఖర్చు లేని టిఫిన్సే చేస్తూ ఉంటానండి. ఖర్చు అంటే పెద్దగా మా పిల్లలు ఏంటంటే ఎనీథింగ్ తింటారండి. అంటే మనం పెద్దవాళ్ళం ఏం తింటామో అలాంటివే తింటారు. అలాగే వండుతూ ఉంటాను. వాటికి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. మేము 2 మంత్స్కి ఒకసారి అంటే 1.5 మంత్ వరకు బియ్యం ఖచ్చితంగా మాకు సరిపోతాయి. సిలిండరు 1.5 మంత్ వస్తుందండి. అండ్ కూరగాయలు అనేవి ఇంటి దగ్గర తీసుకుంటే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుందని ఎవ్రీ వీక్ వెళ్ళి మార్కెట్లో తెచ్చుకుంటామండి. అలా తగ్గించుకుంటూ వస్తాను. నెల సరుకులు మా హస్బెండ్ మంత్లీ తీసుకురాము, 2 మంత్స్కి ఒకసారి తెప్పిస్తూ ఉంటానండి. కారణం ఏంటంటే ఈ మంత్లో 5000 పెట్టి సరుకులు తెప్పించామనుకోండి, నెక్స్ట్ మంత్ కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని మిగులుతూ ఉంటాయి కదా, సహజంగా ప్రతి ఇంట్లో మిగులుతూ ఉంటాయి. అలా మిగిలిన సరుకులు మాత్రం ఉంచుకొని వాటిలో ఏమైతే అయిపోతాయో అవి వరకే తెచ్చుకుంటాను. అండ్ నాన్ వెజ్ మా ఇంట్లో మస్ట్ అండ్ should అంటే వీక్లీ అంటే తింటాం కదండి ఖచ్చితంగా. పిల్లలు హస్బెండ్ ఉండేది వీకెండ్సే కాబట్టి వాళ్ళ కోసం తెస్తాను. అండ్ మంత్లీ పాలు అనేది 40 రూపీస్ అండి పర్ డే. అర లీటర్ పాలు పోస్తారు. పిల్లలు తాపడానికి, పెరుగుకి వాటికి వాడతాను. అండ్ కరెంటు బిల్ అంటే మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది కదండి.
మంత్లీ పెట్రోల్, హస్బెండ్ వర్క్ వెళ్ళడానికి పెట్రోల్ అవసరం. And dish bill, tuition fee ఖచ్చితంగా మాత్రం ఎవ్రీ మంత్ ట్యూషన్ ఫీ ఉంటుందండి. వీటిట్లో నేను సేవ్ చేసేది ఆల్మోస్ట్ 35,000 అన్నావు కదా విద్యా salary, మిగతా 8,000 ఏం చేస్తావు అని అడగచ్చు. మేము గోల్డ్లో లోన్ తీసుకున్నామండి. అంటే గోల్డ్ లోను మీకు దాని గురించి కూడా చెప్పమంటే ఖచ్చితంగా చెప్తాను. నా గోల్డ్ లోన్ వచ్చేసేసి ఎవ్రీ మంత్ కడతానండి. గోల్డ్ లోన్కి నాకు ఆల్మోస్ట్ ఈ మంత్లో ఖర్చులు ఎక్కువ ఉన్నాయనుకోండి, అంటే ఒక స్కూల్ ఫీజెస్ అండి, పిల్లలకి డ్రెస్సులు అని, యూనిఫామ్స్ అని, అలా ఏదో ఖర్చు ఉంటుందనుకోండి, అప్పుడు 2,000 are 3,000 అలా కడుతూ ఉంటానండి. ఎవ్రీ మంత్ 2,000 కంపల్సరీ, దానిపైన ఎంతైనా కడుతూ ఉంటానండి. కారు ఉందండి, కారు ఇంటి దగ్గర పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అందుకని షెడ్లో పెడతాము. ఎవ్రీ మంత్ కార్ షెడ్కి ఖచ్చితంగా 2,000 అవుతుందండి. రెంటెడ్ కట్టాలి, అలా కడుతూ ఉంటాను. నా సేవింగ్స్ అనేది ఆల్మోస్ట్ ఎంత లేదన్నా కూడా ఎవ్రీ మంత్ 10,000 to 15,000 వరకు సేవ్ చేయాలని చూస్తాను. 10,000 మాత్రం కంపల్సరీ సేవింగ్స్, అంటే పొదుపు సేవ్ అవుతుందండి. అండ్ గోల్డ్ లోను సేవ్ అవుతుంది. గోల్డ్ లోన్ అంటే ఎవ్రీ మంత్ గోల్డ్ కొంటున్నట్టే కదండి. ఎవ్రీ మంత్ గోల్డ్ కొంటూనే ఉంటానండి. ఇలా కొన్న గోల్డ్ స్కీమ్స్ కంప్లీట్ అయిపోతూ ఉంటాయి, అలా తీసుకుంటూ ఉంటాము. అండ్ చీటీ కడతానండి. చీటీ ఎలా కడతావు విద్య, వీటిలో అమౌంట్ సరిపోయింది కదా, చీటీ కట్టడానికి అమౌంట్ ఎక్కడా అని అడగచ్చు. చెప్పాను కదా, ఇలా అడ్జస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ప్రతి నెల బియ్యం అనేది ఖర్చు కాదండి, 3 మంత్స్కి ఒకసారే కదా 2 బస్తాలు అవుతాయి. అలా తగ్గించుకున్న దాంట్లో అండ్ నెల సరుకులు ఖర్చు తగ్గించుకున్న దాంట్లో అలా అమౌంట్ మిగిల్చుకొని చీటీ కడతానండి. చీటీ ఖచ్చితంగా 5,000 కడతాను. 5,000 అంటే మనకి చీటీ తోపుడు అవి పోతూ ఉంటాయి కదండి, అలా తోపుడు పోయిన దాంట్లో సర్టెన్ అమౌంట్ ఎంతో కొంత మిగులుతూ ఉంటుంది, వాటిలో దాన్ని అడ్జస్ట్ చేస్తాను. చీటీ పొదుపు మీకు చూపించట్లేదు, పొదుపు పుస్తకం. ఇలా సేవ్ చేసిన వాటిలో ఇంకా చిల్లర ఏమన్నా మిగులుతూ ఉంటే ఖచ్చితంగా దీంట్లో వేస్తూ ఉంటానండి. ఇలా వేసిన అమౌంట్ ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళడానికి, ఇంట్లో పిల్లలకి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు, మన హెల్త్ బాగాలేనప్పుడు, దేనికో దానికి మన ఇంటి అవసరాలకే వాడుతూ ఉంటానండి. అలా వాడిన అమౌంట్ ఇది. మా ఇంటి అవసరాలు అనేది మన ఇంట్లో వాళ్ళకన్నా అమౌంట్ ఎక్కువ కాదు కదండి, అలా వాడుతూ ఉంటాను. ఇలా సేవ్ చేసిన అమౌంట్ని మా ఇంటి అవసరం కోసం వాడుతూ ఉంటాను. నా సేవింగ్ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.